దసరాలో ఒక పూట మాత్రమే పూజ జరపవచ్చా? యాక్చువల్లీ త్రికాల పూజ చెప్పారు. బాల, లలిత, రాజరాజేశ్వరి అనేటువంటి రూపాలుగా నిత్యం అర్చన చేయడం అనేది ఇళ్లల్లో సంప్రదాయం. ప్రాతకాలంలో బాల, అందుకోసం చిన్నపిల్లల్ని తీసుకొచ్చి అష్టవర్షాత్ భవేత్ కన్యా అంటారు కదా, ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లల్ని తీసుకొచ్చి బాలాస్వరూపంగా అక్కడ అర్చన చేస్తారు. మధ్యాహ్నం సువాసిని స్త్రీలను తీసుకొస్తారు, తీసుకొచ్చి సువాసిని స్త్రీలకు అర్చన చేస్తారు లలితా స్వరూపంగా. అంటే ప్రథమతః వివాహమైన స్త్రీలు వాళ్ళని తీసుకురావడం, వాళ్ళకి అర్చన చేయడం, వాళ్ళని అమ్మవారిగా భావన చేసి అర్చన చేయడం అనేది చేసి భోజనం పెట్టి వాళ్ళకి వస్త్రాలు, అలంకరణ సామాగ్రి అన్నీ ఇచ్చి పంపిస్తారు. పిల్లలకు కూడా భోజనం పెట్టినప్పుడు ప్రాతకాలంలో అదే తీరుగా చేస్తారు. ఇంకా సాయంత్రం పూట శ్రీచక్రార్చన, ఎందుకంటే అల్టిమేట్ అమ్మవారి ఉపాసనలో ఆ నవావరణార్చన చేస్తూ అక్కడ కూడా ముత్తైదునికి ప్రత్యక్షంగా ఆవిడ కూడా ఆవిడనే సువాసిని స్త్రీనే, సువాసిని స్త్రీ అంటే వివాహమైన స్త్రీనే కూర్చోబెడతారు అక్కడ. బాల పూజలో మాత్రం వివాహం కాని చిన్నపిల్లలను కూర్చోబెడతారు. సువాసిని స్త్రీలుగా ప్రథమతః వివాహమైనటువంటి స్త్రీలని కూర్చోబెట్టి వాళ్ళకి అర్చన చేస్తారు. చేసి ఇక్కడ నవావరణార్చన పూర్తి చేస్తారు. ఇంకా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసంగా ఉండి త్రికాలాలను అర్చన చేసి ఆ తర్వాత మరి భోజనం చేయడం అనేది ఉపాసనాకాండలో ఉన్నటువంటి విధానం. అయితే ఈ మధ్యలో ఏం చేస్తారంటే వాళ్ళకి ఉన్నటువంటి ఉపాసనల్లో ఏదో ఒక మంత్రానికి సంబంధించినటువంటి అంశాన్ని, మరి దశమహావిద్యలు వాటికి సంబంధించిన స్తోత్రాలు మంత్రాలు ఉన్నాయి కదా, అవన్నీ పారాయణ చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ మనకి వాళ్ళ వసతులు కుదరలేదు, మానసికంగా అయినా సరే అమ్మవారిని అన్ని పూటల అన్ని సంధ్యల్లోనూ కూడా చక్కగా ప్రాతః సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయంత్రం సంధ్యల్లో చక్కగా ఉపాసిస్తూ మానసికంగా మీకు కుదిరిన సమయంలోనే అమ్మవారిని అర్చించుకోవడం మంచిది. అది ప్రాతకాలమే విశేషం. ఇంకా ఒకవేళ ప్రాతకాలంలో కుదరగా ప్రాతకాలం నుంచి మధ్యాహ్నం దాకా ఉపవాసం చేసి మధ్యాహ్న కాలంలో పూజ చేయొచ్చు. ఉద్యోగ నిమిత్తంగా బయట వెళ్ళాల్సి వస్తూ ఉండదు. ఒకసారి కొంతమంది ఐదింటికే బయలుదేరి ఏడింటికల్లా ఉద్యోగానికి వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళకి ఏడు టు ఐదు షిఫ్ట్ ఉద్యోగం అయి ఉంటుంది. ఐదు గంటల దాకా ఉపవాసం ఉండి తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఈ లోపుగా కుదిరినప్పుడల్లా చక్కగా కాళ్ళకి చెప్పులు లేకుండా కూర్చుని శ్రీమాత్రే నమః అని చెప్పి నామం పారాయణ చేసుకుంటూ ఉండండి. అమ్మవారి నామంతో కాలక్షేపం చేయండి. సూర్యాస్తమయానికి వచ్చి అప్పుడు కూడా మనం ఒకే కాలం మనం అర్చన చేసుకోవచ్చు. ఒకవేళ ఆరోగ్యం బాగాలేదు, మధ్యాహ్నం పూట ఉపవాసం చేసి ఉండలేము, మనం ఏమిటి అంటే ప్రాతకాలంలో అర్చన చేసుకుని మధ్యాహ్నం సాయంకాలాల్లో ఉపాసనాకాండలో గ్యాప్ తీసుకోవచ్చు. ఆ విధంగా మొత్తం మొత్తం అంతా కూడా ఒక పూట అర్చన అనే విధానంలో ఇట్లా వెళ్ళచ్చండి. కుదిరితే ప్రాతకాలం, మూడు పూట కుదిరితే మూడు పూట్ల, లేదంటే కనుక ప్రాతకాలం ఒకటి చేసి మధ్యాహ్నం సాయంత్రం కాలాలు నామస్మరణతో కాలక్షేపం చేయడం. రెండోది, పీఠం పెట్టి కలసం పెట్టి పూజ చేసేటైతే కనుక ఖచ్చితంగా త్రికాల అర్చనకే విశేషం. దేవాలయాల్లో ఖచ్చితంగా కలశం పెట్టి అర్చన చేయాలి, లేదా మూల విరాట్కైనా అర్చన చేయాలి. అక్కడ కూడా మూడు పూట్ల అర్చన చేయవలసిందే దేవాలయాల్లో. ఇళ్లలో కలశం పెడదామనుకుంటే మూడు పూట్ల అర్చన చేయడమే విశేషం. ఇక ఒక పూట మాత్రమే అర్చన చేస్తాం, మిగతా పూటలు మేము చేయడానికి అవకాశం లేదని వాళ్ళు కలశాలు పెట్టవద్దు. మీరు ఇంట్లో ఉన్న దేవతామందిరంలోనే అమ్మవారికి ప్రత్యక్షంగా అర్చన చేసుకోండి. చెప్పారు కదా, కుదిరితే ప్రాతకాలం ఫస్ట్ చేసేసేయండి. మీకు ప్రాతకాలానికి ఉద్యోగ విధంగా లేదా ఇబ్బంది వస్తుంది, మరి సాయంత్రం సమయం దాకా ఉపవాసం ఉండి సాయంకాలం అర్చన చేసుకోండి. కుదిరితే మధ్యాహ్న కాలంలో అర్చన చేయండి. ఈ అర్చన చేసే సమయంలోనే మహానైవేద్యం చేయండి. ధూపదీప నైవేద్యాలు, షోడశోపచార పూజ చేసుకోండి. తద్వారా మీకు దేవీ నవరాత్రులు సశాస్త్రీయంగా చేసుకున్నట్టే అవుతుంది. స్వస్తి.